VS99 news కి స్వాగతం. VS99 news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కీసరలో రామిడి వీరారెడ్డి ఇంట్లో విద్యుత్ షార్ట్ వలన ఇంట్లో టీవీ, సోఫాలు, గ్యాస్ పొయ్యి, ఫ్రిడ్జ్ పూర్తిగా కాలిపోయాయి. ఉదయం ఇంట్లో వారు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ వెళ్లి సాయంత్రం ఇంటికి వచ్చేసరికి ఇంట్లో కరెంట్ షార్ట్ రావడంతో ఒక్కసారిగా ఇంట్లో పొగలు బయటకు రావడం జరిగింది. చుట్టుపక్కల వారు ఇంట్లో కూడా టీవీలు, ఫ్రిడ్జ్లు కాలిపోయాయి. ఇక స్థానికుల సమాచారం మేరకు ఇంటికి వచ్చి చూసేసరికి ఇంట్లో సామాన్లు పూర్తిగా కాలిపోయాయి. రామిడి స్వప్నారెడ్డి మాట్లాడుతూ తమ కాలనీలోని విద్యుత్ స్తంభాల కింద చెట్లున్నాయి, వాటిని తొలగించాలని విద్యుత్ అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా వారు పట్టించుకోలేదని అన్నారు. ఈ రోజు ఇలా జరిగింది అంటే పిల్లలు పతంగులు ఎగరవేయటం వలన విద్యుత్ షార్ట్ అయ్యి ట్రాన్స్ఫార్మర్లలో కరెంట్లు ఎక్కువ అయ్యి ఇలా జరిగిందని అంటున్నారు. పెద్ద ప్రమాదం తప్పింది. ఇంట్లో ఎవరూ లేకపోవడంతో ఇంట్లో గ్యాస్ సిలిండర్ పేలలేదు కాబట్టి ఎలాంటి ప్రాణ నష్టం అయితే జరగలేదని అన్నారు.
ఇంక ల్యాప్టాప్ పెట్టుకుంటే ల్యాప్టాప్.
ఇప్పుడు మెయిన్ టీవీ వల్లనే అయిందంటారా ఇది? అందరికీ నమస్కారం. కీసర గ్రామం సిద్ధార్థ నగర్ కాలనీ వీరారెడ్డి ఇంట్లో ప్రమాదవశాత్తు కరెంట్ ఫ్లక్చువేట్ కావడం వల్ల టీవీ కాలిపోయింది. ఆ టీవీ కాలడం వల్ల 2 సిలిండర్ పక్కనే ఉన్నాయి. ఇంట్లో మా అత్తమ్మ లేదు, ఉండుంటే ఇంకా ప్రమాదం అయితే ఘోరంగా ఉంటుండే. దీనివల్ల కరెంటు వాళ్ళు ఎలా స్పందిస్తారో తెలియదు, కానీ ప్రాణాలకైతే చాలా ముప్పు ఉంటుండే. దీన్ని ఎలక్ట్రీషియన్ వాళ్ళు, మన కరెంటు డిపార్ట్మెంట్ వాళ్ళు దీన్ని గమనించి దీన్ని తొందరలో, అతి తొందరలో ఏం చేయాలనుకుంటే చేయండి.
ఒకవేళ ఇంట్లో ఎవరైనా ఉంటే వాళ్ళ పరిస్థితి.
ఇంట్లో పరిస్థితి ఉంటే ప్రాణహాని ఉంటుండే కదా.
ఇంట్లో లేరు కాబట్టి ఏం జరగలేదు.
ఇంట్లో
ఇంట్లో ఉంటే ఎట్లయితుండే పరిస్థితి, ఏడు దాకా వస్తుండే.
ఇదే రాత్రిపూట అయితే ఇంకా ప్రాణాలకైతే ముప్పై ఉంటుండే కదా. ఎందుకు ఇట్లా 3-4 డేస్ నుంచి కరెంట్ ఫ్లక్చువేట్ అయినా కానీ మన కరెంట్ డిపార్ట్మెంట్ పట్టించుకోవడం లేదు. ఇక్కడ ఒక వేప చెట్టు ఉంది, అక్కడ దాంట్లోనే స్తంభం ఉంది. ఆ స్తంభం మీద మొత్తం వైర్లు, ఆ వైర్లు మొత్తం తేలి కరెంటు స్తంభం కూడా ఒరిగింది. దాన్ని కొంచెం గమనించి ఆ చెట్టు కట్ చేస్తారా, స్తంభం అక్కడి నుంచి తొలగించి ఇంకో దగ్గర పెడతారా, దాన్ని ఒకసారి కరెంట్ డిపార్ట్మెంట్ దృష్టికి తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాను. ఫ్రిడ్జ్, టీవీ మొత్తం పోయింది. ఇంట్లో డైనింగ్ టేబుల్ మొత్తం కాలిపోయింది, దివానీ కాలిపోయింది.
ఇంకా కొన్ని సామాన్లు ఉన్నాయి మేజర్గా, అవి కూడా మొత్తం దగ్ధమైనాయి.
మొత్తం ఇల్లు నల్లగా
ఏంటమ్మా?
2 సిలిండర్లు ఉన్నాయి.
ఉన్నాయి సిలిండర్.
అవి
అవి ఉంటుండే. ప్రాణాలకైతే ఇంటి పక్కన వాళ్ళకి, ఇంట్లో ఉన్న వాళ్ళకి కూడా చాలా ప్రాణ నష్టమే ఉంటుండే కదా.
అమలు.
కొంచెం చూసుకోవాలి, ఎక్కడెక్కడ చెట్లు పెరిగినాయో అవి కొంచెం కట్ చేసేటట్టు చూసుకోవాలి. స్తంభాల దగ్గర చెట్లు ఉన్నాయి, అప్పుడు చెట్లు పెట్టిరేమో కానీ దాని దగ్గరనే స్తంభం ఒకటి ఉన్నది. ఆ చెట్టు పెరగడం వల్ల ఆ స్తంభాల మీద వైర్లు అట్లనే ఉన్నాయి. ఆ వైర్లు కొంచెం కరెంట్ అటు ఇటు ఫ్లక్చువేట్ అయినప్పుడు మన కరెంట్ వాళ్ళు దృష్టికి తీసుకెళ్ళినా కానీ అది ఉన్నంత ఏమో పెరగంత ఇయ్యి. అప్పుడు ఉన్న కేసీఆర్ పాలనలో ఉందాము, ఆ చెట్లు కట్ చేస్తే మనకేదో ప్రాబ్లం అవుతుంది అని చెప్పి
ఆ చెట్టు కట్ చేసినా కానీ ఆ స్తంభం ఉండదు, పడిపోతుంది. ఆ చెట్టు మీదనే ఆగింది ఆ స్తంభం.
అది ఇప్పుడు స్తంభం కూడా ఒరిగింది.
ఆ చెట్టు మీదనే ఆగింది. వైర్లు అన్నీ అట్లున్నాయి.
మహేష్.